హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. టైం అయితే 7 అయిపోయింది, ఇప్పుడు లేచాను. ఈరోజు అయితే మా రొటీన్ లాగా ఎలా స్టార్ట్ అవుతుందో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో కర్రీ అయితే చూస్తున్నారు కదా, బెండకాయ. ఇది కర్రీ చేసిద్దో మరి ఫ్రై చేసిద్దో. టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ, టీ అయితే పెట్టేసింది, రైస్ అయిపోయింది. టైం అయితే 7:30 అయింది ప్రజెంట్. ఇంతేనా మేడం? ఏమా 8:30 అయింది. కొంచెం చాయ్ తాగి నేనైతే నేను పనులు చేసుకోవాలన్నారు. తాలింపు పెడుతున్నావా? ఫ్రై చేస్తావా లేదా? ఏదో చేస్తున్నా తాలింపు. ఇది అయితే టీ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. పొద్దునైతే కంపల్సరీ నేనైతే టీ తాగాలి. టీ తాగకపోతే నాకు ఎట్లా ఉంది, అది అలవాటు. అంటే నాలాగే చాలా మంది ఉంది, నేనేం కాదు. టీ టైం అయితే 7:30 అయిపోయింది, చెప్పే కదా ఇందాక. పద్మ అయితే వంట చేస్తుంది, నేనైతే టీ తాగుతున్నాను ప్రజెంట్. అందరు టీ తాగారు లేదో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక డ్యూటీకి అయితే వెళ్ళాలి. మా డ్యూటీ అయితే టైమింగ్ మార్చారు. అప్పుడైతే కొంచెం టైం ఉండేది 9 వరకు, ఇప్పుడైతే 8కే పెడుతున్నారు. అంటే త్వరగా అయితే వెళ్ళాలి. ఇక మాకైతే టిఫిన్ బాక్స్లు అయితే పెట్టేసింది మా ముగ్గురికి. జస్ట్ వాటర్ నింపుకున్నావా? వాటర్ అని నింపుకో. నింపావా?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈరోజు సారీ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే కర్రీ బెండకాయ కర్రీ చేస్తున్నా, తర్వాత ఇడ్లీ పెట్టాను. అయితే మీకు ఒకటి చూపిస్తాను. నైట్ నేను ఏం చేశాను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, అది అసలు ఏం చేశాను ఏంటో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను నైట్ చేసిన పచ్చడి ఉంది కదా, అంటే చట్నీ, అదైతే ఎవ్వరు తినలే. బయట నుండి అయితే సాంబార్ కొనుక్కొచ్చుకొని తిన్నారు. ఇంకా ఇదైతే ఇప్పుడు చట్నీ, మనకి ఇడ్లీలోకి చట్నీ అనమాట. పాపం కర్రీ అనుకొని తినలేక తినను అని అన్నారు, కానీ నేనైతే కర్రీ కోసం చేయలే, కానీ ఇక చట్నీ కోసం మార్నింగ్ టైం ఉండట్లేదు అని చెప్పేసి చేశాను. అయితే కొంచెం వాటర్ వేసి కొంచెం వేడి చేస్తా. వేడి చేసి ఇంకా ఇడ్లీలోకి సరిపోద్ది. నేను నైట్ అందుకోసమే చేసిన, కానీ వాళ్ళు రైస్లో కనుక్కొని పాపం తినలేక ఫీల్ అయిపోయారు, మేము తినమని. ఇదిగోండి ఇప్పుడే ఈరోజు కొంచెం లేట్గా లేసిన, ఏం కర్రీ చేయాలని చెప్పేసి ఆలోచించి బెండకాయ ఫ్రై చేస్తున్నా. నాకు తెలిసి ఈ కర్రీ ఇప్పుడు వాళ్ళ ముగ్గురు టిఫిన్లలోకి అయిపోతుంది. తర్వాత మళ్ళీ నేను ఏదైనా కర్రీ చేయాలి. కొంచెం కొత్తిమీర రేపు అండ్ ఇదిగోండి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయిపోతే పిల్లలకైతే పెడతాను. టైం 8 అవుతుంది, కొంచెం లేట్ అవుతుంది ఇక. జస్ట్ ప్రాజెక్ట్ వర్క్ ఏదో ఉందట, సైన్స్ ఫేర్ ఏదో, తొందరగా వెళ్తా అంటున్నాడు. ఇదంటే అయిపోయింది ఆల్మోస్ట్. ఇది కూడా టీచర్స్ బాక్స్లో పెట్టేసాను. కడిగి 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 కొంచెం ఇట్లా చూసి దీంట్లో చిన్న ముక్కలు అవి.
ఇడ్లీ అయిపోతే పెట్టేస్తా. మీరు రెడీ అయిపోయారు కదా? కర్రీ కూడా అయిపోయింది. చట్నీ చేస్తాను నేను. చట్నీ కొంచెం పలచగా చేయాలి కదా. ఓకేనా? ఇది తీసుకుని
మమ్మీ.
కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ తాలింపు పెడుతున్నాను. ఇప్పుడైతే ఇడ్లీలు అయితే అంటున్నారు పిల్లలు. మంచిగా నాలుగు తింటారు. మంచిగా ఒక ప్లేట్. ఫేస్ చూసారా ఎలా ఉబ్బిపోయినట్టుగా అయిపోయిందో. నైట్ అంతా అస్సలు నిద్ర లేదండి. అందుకే మార్నింగ్ నుండి కూడా వ్లాగ్లో నేను అంతగా కనిపించకపోవడానికి కారణం అదే అనమాట. ఫుల్ అంటే ఫుల్ హెడేక్. ఈ కన్ను, ఈ మొత్తం చెవు దగ్గర కూడా నొప్పి వస్తుంది, ఈ పక్క మొత్తం నొప్పి వస్తుంది. నైట్ అస్సలు నిద్రపోలేదు. ఇదిగోండి కళ్ళు మొత్తం మంటలు వస్తున్నాయి. అసలు ఏదోలా ఉంది నాకైతే, అసలు బాగాలేదు. మార్నింగ్ నుండి టీ కూడా తాగలేదు. ఇదిగోండి ఇప్పుడే మా ఆయన టీ పెడతారు కానీ షుగర్ ఎక్కువ వేస్తారు అనమాట. నాకైతే అస్సలు నచ్చదు అంత షుగరు. ఇన్ని రోజులైనా టీ పెడతారు కానీ చక్కెర ఎంత వేయాలనేది ఐడియా రాదు. ఇంకా టీ నాకేమో ఇప్పుడు తలనొప్పి కోసం టీ పెట్టుకుని తాగుదామంటే చక్కెర ఎక్కువైంది. అసలు షుగర్ ఎక్కువైంది, అసలు తాగలేను నేను అట్లా ఉంటే. ఇంకా ఫుల్ హెడేక్ వస్తుందని చెప్పేసి మొత్తం తలకైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. మొత్తం కారిపోతుంది అనమాట, అంత ఘోరంగా పెట్టేసుకున్నాను నేను. అందుకే తలస్నానం చేసిన వెంటనే అంటే ఒక్క నెక్స్ట్ డే కూడా అంతసేపు కూడా ఉండలేను నేను. మార్నింగ్ తలస్నానం చేశానంటే ఈవినింగ్ వరకే నేను ఆయిల్ అనేది పెట్టేసుకోవాలి, లేదంటే ఘోరంగా హెడేక్ వస్తుంది అనమాట. కానీ ఈరోజు ఏంటంటే మొన్న సండే రోజు చేసిన మండే పెట్టుకోలేదు. ఈరోజు వచ్చేసి ట్యూస్డే అనమాట. ట్యూస్డే వరకు కూడా పెట్టుకోలేదు. అదే ఎఫెక్ట్ ఇప్పుడు నాకు నిద్ర లేకుండా అయిపోయింది. ఇది నిద్ర లేకుండా ఒకటి, ప్లస్ ఆయిల్ పెట్టుకోకపోవడము, ఇవన్నీ కూడా. ఇంకా మళ్ళీ ఇంకొక చిన్న చిన్న టెన్షన్స్ ఉంటాయి కదా. చిన్న చిన్న టెన్షన్స్ అంటే మొన్న చిన్నోడికి బాగాలేదు, మళ్ళీ తర్వాత జస్సుకి వాడికి కొంచెం బాగుంది అనుకునే వరకే జస్సుకి ఈ వేలు ఉంటుంది కదా, ఈ వేలు మొత్తం ఉబ్బిపోయింది. మొన్న ఏదో గేమ్స్ ఆడుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ అయిందంట, అది మొత్తం ఉబ్బిపోయింది. వాడు ఏడుస్తున్నాడు. మేము అది సండే రోజు చూసినా కూడా కట్టు కట్టించుకొచ్చేవాళ్ళం. ఇక్కడ సండే లేదా థర్స్డే ఉంటుంది అనమాట అక్కడ కట్టు కట్టేది. ఇంకా సండే అయిపోయింది. ఇంక ఈ 2 డేస్ అన్నా ఎట్లా అట్లా ఆగురా అని చెప్పేసి అన్నాము. వాడేమో నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అంటున్నాడు. వాడికి అట్లా అయింది. మళ్ళీ నాకేమో నైట్ అంతా నిద్ర లేదు, నాకేమో ఇలా అయిపోయింది మొత్తం. ఇగో ఇదిగోండి ఇవన్నీ నొప్పి వస్తున్నాయి, మస్తు గుంజుతున్నాయి. అసలు చూడడానికి కూడా నాకు అసలు ఇష్టం అనిపిస్తలేదు. నైట్ వెళ్తారికి ఇంకా ఘోరంగా ఉంది. మళ్ళీ పడుకుందాం సరే కాసేపు రెస్ట్ తీసుకుందాం అన్నా కూడా నాకు నిద్ర కూడా పట్టట్లేదు. నైటే నిద్ర పట్టట్లేదు, ఇంక ఇప్పుడు డే టైంలో ఎట్లా నిద్ర పట్టేదే నిద్ర పట్టదు. నా బాధ ఎవరికి చెప్పాలి, అట్లా ఉంది పరిస్థితి. ఏంటో తెలియదు, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తా ఉన్నాయి అనమాట. ఇంకా యూట్యూబ్లో అయితే యూట్యూబ్ విషయానికి వస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ మీకు ఒక గుడ్ న్యూస్ ఏదో చెప్తాను, అదేంటి అనేది వెయిట్ చేస్తూ ఉండండి, చెప్తాను. అండ్ చాలా రోజుల తర్వాత అది అనమాట. ఇంకా ఈరోజు అయితే షాప్కి వెళ్ళాలా వద్దని చూస్తున్నాను, కానీ అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయి. కానీ నాకు అసలు ఈ కన్ను మొత్తానికే చూడడానికే వస్తలేదు. ఈ సైడ్ మొత్తం ఇక్కడ నుండి ఇదంతా నొప్పి వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, చూడాలిగా. మా వారైతే వెళ్ళకు రెస్ట్ తీసుకో అన్నారు. ఆయన ఎప్పుడైనా అంటారనమాట, నువ్వు వెళ్ళకనే అంటారు, వెళ్ళు అని ఎప్పుడు అన్నారు. కానీ తప్పదు, మనం ఒకటి నడుపుతున్నప్పుడు ఇంకా దాన్ని కంటిన్యూ చేయాల్సిందే. ఇప్పుడైతే టీ తాగుదామన్నా టీ అలా ఉంది, మళ్ళీ పెట్టుకోవచ్చు, పాలు ఉన్నాయి కానీ ఎలాగంత ఓపిక లేదు. అయితే ఈరోజు బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ బ్లాగ్ చూసే వాళ్ళు ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకు హెడ్ఏక్ వల్ల ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అందుకనే నేను ఇలా వీడియోస్ అయితే పెడుతున్నాను. మీరు ఈ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా చెయ్యి పట్టుకొని ఫోన్ పట్టుకొని ఇలా మాట్లాడుతున్నా కూడా చెయ్యి బాగా పెయిన్ వస్తుంది. అసలు ఇలా ఉన్నాం కానీ తెలియదు అనమాట వాళ్ళ వీక్నెస్ అనేది, వీక్నెస్ ఎంత ఉందనేది అర్థమవుతుంది. మళ్ళీ 2-3 డేస్ నుండి మళ్ళీ జ్యూస్ అయితే తాగట్లేదు, మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోయి షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఫుల్ హెడేక్ వస్తుంది, అయినా కూడా వెళ్తున్నాను. అసలు కుట్టగలుగుతానో లేదో కూడా తెలియదు, చూద్దాం వెళ్ళైతే అని చెప్పేసి వెళ్తున్నాను. ఓకేనా.
హాయ్ అండి, షాప్ దగ్గర అయితే ఇప్పుడే వచ్చిన. సౌండ్ మామూలుగా చేస్తుంది వెంకటేష్.
ఇదిగోండి, ఫుల్ హెడ్ ఏక్, కళ్ళు అయితే మొత్తం ఇంకా అస్సలు తగ్గలే పొద్దున్న నుండి కూడా. షాప్లో కూడా కొంతసేపు ఒక మూడు బ్లౌజులు కుట్టేసి వచ్చిన. ఇంకా మా ఆయన అయితే వచ్చిందని అయితే వచ్చేసిన. ఇంట్లో పని ఉంది, షాప్లో పని అయితే కానీ ఇంట్లో పని అయితే చేసుకోవాలి ఇక. వాషింగ్ మిషన్ బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి, వేయాల్సినవి, రేపు పొద్దున వేయాలి. ఇప్పుడు వేస్తే డోర్లు ఓపెన్ చేస్తే దోమలు ఘోరంగా వస్తున్నాయి లోపలికి. పదా. చివరికి ఆ చిన్నగా లెక్క నవ్వుతా. ఇది చూడవా? అదే దొంగ చూపు. చిన్నోడు అయితే ఇవాళ పాపం ఒకడే రావాలి ట్యూషన్కి. అవునా, ఏమి ఇచ్చిందో చూసినావా? దా చూపిస్తా. దా. తలనొప్పి వస్తుంది, ఒక్క పక్క మస్తు నొప్పి వస్తుంది. ఫ్యాన్ అయితే ఒక బాధ, ఫ్యాన్ వేయకపోతే ఒక బాధ. ఇక్కడ ఒక అది తీసేద్దాం, అద్దం తీసేసి అది పెడదామా?
ఏది?
చూపిస్తా చూడండి ఇప్పుడు. అదేమో ఇప్పుడు కస్టమర్ ఒకరు ఇంటికి వచ్చారు, మెజర్మెంట్స్ ఇస్తే అది వాళ్ళ సారీ. ఇదైతే వీళ్ళ ట్యూషన్ టీచర్, మెల్లిగా వీళ్ళ ట్యూషన్ టీచర్ అయితే ఇచ్చారు. ఫోటో చూపి. ట్యూషన్ అంటే ఇచ్చింది.
ఏ ట్యూషన్ అంటే?
మీ ట్యూషన్ అంటే.
దేనికి?
మ్యారేజ్ అయింది కదా, అట్లా గిఫ్ట్ అలాగా. సబ్బు వచ్చింది, సబ్బు పెట్టుకుని చేద్దా? దాంట్లో అది చదువుకునే ఉన్నదిలే, శ్లోకాలు ఏంటి.
మంచి గిఫ్ట్ ఇచ్చింది.
అందరికి ఇస్తున్నారు. సరే, ఇంకా దాంట్లో ఇంకొకటి ఉన్నది తీ. అక్కడ పెట్టు.
ఇది అమ్మ ఇచ్చింది ఇది కూడా. ఈ సంచి అమ్మ ఇచ్చిందా?
అరే, గిది చూసేసి సంచి చూస్తాడే దీని తెలివి. ఏం మనిషిరా. గిఫ్ట్ ఇచ్చారు. ఏంటి చూపి.
ఎందుకురా?
పగిలిద్దా?
పగిలితే గ్లాస్ మీ ఇది ఉన్నాడు ఇద్దరు సార్.
నేను ఇప్పుడు దిగనులే, అవి ఎప్పుడైనా తీస్తాను.
తీసుకున్నా మమ్మీ ఇదే.
ఆగురా. ఇదైతే గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళ ఆంధ్రలో జరిగింది మ్యారేజ్, కానీ మాకైతే ఇక్కడ గుర్తు పెట్టుకొని మరీ తీసుకొచ్చి ఇచ్చారు గిఫ్ట్. బాగుంది కదా ఇది గ్లాసు, బాగుంది. ఇలాంటి పెద్ద సైజు కొనుక్కోవాలని ఉండే నాకు.
ఉన్నాయని ఏం చేసుకుంటావు? నింపుతావా?
చిన్న కొడుకు వచ్చినట్టు.
వన్ నీట్లో రాయ.
చిన్న కొడుకు తెచ్చిచ్చిండు, ఆంటీ ఇచ్చింది.
ఆంటీ తెచ్చిచ్చినారా? నీకు ఇచ్చిందా ఈ మనీ?
అట్లా పెట్టేసి ఆ ప్యాకింగ్ అట్లనే పెట్టేసి సజ్జ మీద పెట్టేసి, వాడేటి కాదు ఇప్పుడు అవి.
అన్ని దాపెట్టుకో.
ఇది
దాచి పెట్టుకుంటా వాటి.
మమ్మీ నేను పోతున్నా.
ఏడికి?
డిన్నర్ అంట.
ఏం తిన్నదా ఇప్పుడు ఎందుకు రా నీకు?
పోతా, మళ్ళీ పెడతారంట ఇక్కడ.
సరేలే, ఇగో సబ్బు వచ్చింది కానీ పిల్లల కోసం ఒకటి సబ్బు అయితే ఆర్డర్ పెట్టినా.
చిన్నగా
అది ఆగు ఆగు పెట్టే బాగు, ఎక్కడ పెడతావు అది? ఇప్పుడు ఏం సబ్బు ఏంటనేది చూద్దాము. ఫస్ట్ ఇది ఒక్కటి వాడితే కొంచెం స్కిన్ బాగుంటదంట.
కొన్ని డూప్లికేట్ కూడా వస్తాయి అమ్మా. ఒరిజినల్ తప్పలేదు, ఎట్లా చేయాలి?
ఆగురా. స్మెల్ మాత్రం మస్తు వస్తుంది.
కాస్ట్ ఎంత? చిన్నది రేటు.
కాస్ట్ 250 అయింది.
దీని మీద కాస్ట్ ఎంఆర్పి? దీనికి ఏంటి ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉన్నదా మామూలుగా? ఏమి ఉండదు.
ఒకసారి ఇయ్యండి, ఒకసారి చూపిద్దామంటే చాక్లెట్ లెక్కలు తీసుకుంటారు ఇది. ఇదిగోండి, గ్లూటారోజా సోప్ బార్ అట.
కాదమ్మా, మరి ఎక్స్పైరీ
గ్లూటారోజా సోప్ బార్ మేము ఫస్ట్ టైం తీసుకున్నాము. ఇది కూడా రివ్యూస్ చూసినాము, మంచిదంట కొంచెం స్కిన్ కి. పిల్లల కోసం తీసుకున్నాం, నా కోసం కాదు. ఇది వాడిన తర్వాత చూద్దాము అసలు ఎట్లా వచ్చింది దీని రిజల్ట్ అనేది చెప్తాను. రివ్యూస్ చూసే నేను తీసుకున్నా, మరి ఎంతవరకు ఇది సక్సెస్ అయిద్దో చూడాలి. అసలే సమ్మర్ కదా, పిల్లలు మరి బ్లాక్ అయిపోతున్నారు అని చెప్పేసి ఇది తీసుకున్నా. 250 రూపీస్. అది కూడా ఇప్పుడు ఆఫర్లో తీసుకున్నా నేను. అంత ఇంకా లేదంటే 300 ఉంటుందట ఈ సబ్బు. ఇదిగోండి, చాలా స్మూత్గా ఉంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఓకేనా, ఇది వాడిన తర్వాత ఎలా వచ్చింది ఏంటో చెప్తాను నేనైతే. ఇప్పుడైతే ఆ ఫోటో ఎక్కడ పెడతామంటే అది ఉందా అద్దం, అద్దం తీసి అది పెడదామా?
అర్థం ఉండాలి కదా.
అద్దం ఉండాలని.
అంతే అంటావా? ఏ లేదది, ఓ అది పెట్టాలి.
ఓ సారు, దానికి అది ఉందా ఇంతకక్కడ? అరే స్క్రూ లేదాడా? పడుతుంది కింద పగులుతుంది. తీ, స్క్రూ ఉందా రాడా?
లేదు.
మరి స్క్రూ పెట్టు, అరే కింద పడుతుంది. నీ వేషాలు.
పడది.
అరే తీయ అంటే
పెట్టి.
పడుతుంది అంటే కింద తీ. ఆడ ఏదైనా స్క్రూ ఉంటుంది, తీసి పెట్టేసి.
ఉంది కదా, అందుకే పెట్టినా అది.
ఏ లేదు లేదు, అది ఊరికనే ఊడిపోతుంది. గాలి వస్తే ఏంది అసలు? అరే
వద్దు తీరాడు ఉంది.
ఒక మాట తను ఈనాడైంది అమ్మా. స్టూల్ వేసుకో, కింద పడుతుంది అమ్మా, ప్లీజ్ అర్థం చేసుకో.
ఓకే.
ఏ అది కస్టమరీ రా బాబు, నాకెవరు పెడతారు చీరలు? చీరలు పెట్టే అంత ఉందా? వంట చేయకుండా టైం పాస్ చేస్తాను నేను. ఇక పట్టు, తొందరగా పెట్టు. ఏం వంట చేయాలి ఏమో, నాకు ఫుల్ తలనొప్పి వస్తుంది. ముందు టాబ్లెట్ వేసుకోవాలి. ఏ అది ఆగిద్దా లేదంటే వేరేది పెట్టేసే. అదే వైర్ కోసం పెట్టారు అప్పుడు, డిష్ కోసం.
ఏ అంత పైన వద్దు.
మరి ఏడ పెడతావు? కింద పెడతావా?
ఆ.
కింద వద్దు. కింద ఏడున్నాయి అయితే ఆడ గోడకు అస్సలు మేకులు దిగవు. ఇవ్వట్లుండి అదే సబ్బు వాడండి.
వాసన చూస్తుంది. వాసన బాబోయ్. అబ్బో. అమ్మోయ్. ఓపెన్ చేయకు.
చేసినావా? బాగుంది, మంచిగా ఉంది. కానీ కింద పడతావా లేదా నాకు డౌట్, కింద పడుతుందేమో.
కింద ఏం పడదులే.
ఈ క్యాలెండర్ తీసేయి ఇక, అయిపోయిన క్యాలెండరు తీసేయి రాజేష్. సదరక ఆ రోజు చదివినా కానీ ఇంట్లో సదరడానికి చిరాకు.
చిన్నగా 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 దూరుతుంది.
గది గమ్ముతోనే నతికియచ్చు కదమ్మా. అగో అది ఎట్లా లేచింది.
ఫెవిక్విక్ అదే తెచ్చినాడు మేడం.
అది ఎన్ని రోజులు అవుతుంది అట్లా చూస్తానా నేను, చేత్తలేవు.
చిన్న రమ్మను, ఫెవిక్విక్ తెస్తే.
అది ఊడిపోయింది. ఎన్ని రోజులు అవుతుందో అది. అప్పుడు మేము సూర్యలంక బీచ్కి పోయినప్పుడు తెచ్చినాం.
అక్కడ కాదు.
సూర్యలంక బీచ్ లో తెచ్చినాం అది.
Beach, beach.
అతికిద్ది కానీ పెట్టట్లేదు. తుడవాలి మరి. గదైతే 50 రూపాయలు పెట్టి తెచ్చినాం. అది రాంగ రాంగనే పోయినాయి. అతికిద్దాం అతికిద్దాం అన్నాం, అది అతికిచ్చింది లేదు, ఏం లేదు.
ఇదైతే పాప పండు తెచ్చినది.
అతికిచ్చింది లే, అన్ని ఊడిపోయినాయి. ఆ? పో మరి, ఇంకెందుకు కొడుతున్నావు? ఏదో ఒకటి వేసుకో నువ్వు. అక్కడే తినేసి వస్తావా నువ్వు? సరే, మా ముగ్గురికేనా వంట?
అంతే, ముగ్గురికే వంట. వస్తున్నా, వస్తున్నా.
సరే పో. నేను ఏమనలేదు, అది పట్టుగా గిట్లా అన్నా మొత్తం కింద పడ్డాయి. అబ్బా ప్లీజ్ తీయవా? కొంచెం జరుపుదామని చూసిన, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన. ప్లీజ్ నా కోసం అయితే లెమన్ జ్యూస్ అయితే చేసినావు కానీ కొన్నే ఉంచిండు. అతుకుతుందా? బల్బ్ బాగా వచ్చింది కానీ. వాచ్ కూడా రిపేర్ చేయించుకోవాలి ఇప్పుడు. కొత్త వాచ్ అని తీసుకున్నా, టైం తెలుస్తలేదు. వాచ్ ఖరాబ్ అయింది. వాచ్ చూస్తూ అట్లా. నిజానికి అన్నం అయితే తినాలనిపిస్తలేదు ఇప్పుడు కానీ. అతికిందా? Okay, success. అట్లనే కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుంది. అయ్యా, అది పెవికి కతకది. అయ్యో. అంటుకుందా? అంటుకుందా? అరే ఇక్కడ ఆడ అంటట్లేదు అక్కడ. కింద పెట్టాలి, కింద గిదానికి కింది పెట్టాలి. పైన ఈ రెండింటికి కాదు, గిదానికి పెట్టు.
అట్లనే గీ కూడా అతికి పెట్టు. ఇవన్నీ ఇవన్నీ దీనికి ఇట్లా అతికి పెట్టరాదు గీ దానికి.
కొంచెం చేయగలుగుకొని పెడతా.
ఓవర్ ఎక్కు. కాలుతో కొంచెం ఇట్లా అన్నా ఇక మొత్తం కింద పడిపోయినాయి.
అది పవర్, మన కాల్ పవర్.
ఈ కిచెన్ అనేమో ఒక్కరు ఒక్కరు పోయేటట్టే ఉంటుంది. దాన్ని ఇట్లా పెట్టు, పొడువుగా పెట్టు, పొడువు పెట్టు. సిమ్లో పెట్టావు కొంచెం. Right, very good, thank you.
చేస్తున్నాము. మా జస్ట్ అయితే చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళాడు బయటికి. ఇంకా అయితే వాడైతే రాలే. వాడి కోసం అయితే ఛాన్స్ అయితే వెయిట్ చేసాము మేము ముగ్గురు. వాడైతే ఇప్పుడే ఫోన్ చేసాం వాడికి, ఇంక లేట్ అయింది డాడీ నాకు అన్నాడు. ఈ సర్లే అని మేమైతే భోజనం చేస్తున్నాం.
వాడైనా అక్కడనే తినేసి వస్తాడు.
ఏమో మరి తింటారో తిన్నమ్మా, వాడు తెలియదు కదా, అందుకోసం అని వెయిట్ చేసాం ఇప్పుడు
ఫోన్ చేసి మరి ఏం చెప్పట్లేదు వాడు.
ఏం చెప్పలేదు. ఇక అయితే వాళ్ళ కర్రీ వంట ఎందుకని ఇక బయట నుంచి సాంబార్ తెచ్చుకున్నాము ఒక 20 రూపాయలకి. మరి తిను తొందరగా మరి.
కళ్ళన్నీ లోపలికి ఉన్నాయి.
పోయింది లోపలికి. బాగానే ఉంది మొఖం ఇలా.
నా మొహం మండి అట్లనే కనబడుతుంది, బాగాలేకపోయాను.
ఇక చూడు పద్మ అయితే ఎట్ట తింటుందో.
మరి తినబుద్ధి అవుతలేదు మరి, అందుకే కారం వేసుకుని తింటాను.
పప్పు తిందంట. చున్నులపాయను కారం నూనె కొద్దిగా అన్ని మిక్స్ చేసింది. వేడి వేడి అన్నంలో బాగానే ఉండదు టేస్ట్ నాకు తెలిసి ఇది ఇట్లా. మేము ఎప్పుడు తినలేదు మా ఎట్లా, నేను నాకు తెలియదు వెరైటీగా.
ప్రతిరోజు అదే పనిగా.
ఏమమ్మా నేను ఎప్పుడు తినలేట. మేమైతే చిన్న బాగుందా?
వేడి వేడి అన్నంలో బాగుంటుంది కారం.
ఉప్పు సరిపోయిందా చిన్నోడా? సరిపోలా? అవునా? ఫ్రెండ్స్ మీరందరూ భోజనం చేశారా? మేమైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్.
బాయ్.